Hello అండి, అందరికీ నమస్కారం. Welcome to world of Vasundhara channel. గుత్తి వంకాయ అంటే అందరికీ ఇష్టం, కానీ ఫ్రై అండ్ గ్రేవీ కర్రీస్ మాత్రం ఎక్కువ చేసుకుంటాం. సో గుత్తి వంకాయ బిర్యానీ చేద్దాం రండి. దీనికి కావాల్సిందల్లా ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకొని పెద్ద ముక్కలు అండ్ కొన్ని చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి అండ్ టమాటా కూడా స్లైట్గా కట్ చేసుకుని పెట్టుకోవాలి. దీంట్లో 2 టేబుల్ స్పూన్ నువ్వులు, 2 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1-2 టేబుల్ స్పూన్ ధనియాలు అండ్ కారం కొంచెం అండ్ కొన్ని మసాలా దినుసులు కూడా తీసుకోవాలి. దీంతోపాటు 2 టేబుల్ స్పూన్ కర్డ్ అండ్ అవసరమైనంత ఆయిల్ తీసుకోవాలి అండ్ 1 కప్ ఆఫ్ పీనట్స్ తీసుకోవాలి. దీన్ని పీనట్స్ అండ్ మసాలా దినుసులు మొత్తం వేసి మనం మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేటట్టు వేయించుకోవాలి. దీంతోపాటు మనం కొన్ని ధనియాలు, నువ్వులు, జీలకర్ర అన్నీ కూడా వేసి నీట్గా వేయించుకోవాలి. దీంతోపాటు నెక్స్ట్ మనం కొబ్బరి, వెండు కొబ్బరి ఉంటుంది కదండి, అది కూడా వేసి కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు దోరగా అయితే వేయించుకోవాలి. అవి మొత్తం చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని కొంచెం పసుపు, అవసరమైనంత కారం వేసుకొని ఒక తిప్పు తిప్పేస్తే కొంచెం మెత్తగా గ్రైండ్ అయిపోతుంది. చూసారు కదా, పొడి పొడిగా వచ్చేస్తుంది. దీంట్లో మనం కొంచెం 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ పెద్దగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు కూడా వేసుకోవాలి. కొంచెం అంత ఆయిల్ వేసుకొని, ఎందుకంటే కొంచెం బైండ్ అవ్వడానికి ఈజీగా ఉంటుంది. అవసరమైతే కొంచెం వాటర్ కూడా వేసుకోవచ్చు. And 2 table spoon of salt వేసుకొని అండ్ మీకు అవసరమైనంత వేసుకోవచ్చు. మంచిగా పేస్ట్లో తయారు చేసుకోవాలి. దీన్ని ఇప్పుడు ఈ వంకాయల్ని మధ్యలో కట్ చేసుకొని నీట్గా వాష్ చేసుకొని పెట్టుకోవాలి. మధ్యలో కట్ చేసుకొని ఆ పేస్ట్ అంతా దీంట్లో పెట్టేసుకోవాలి. చూడండి, మొత్తం రెడీ చేసుకున్నాను. ఇట్లా మొత్తం పెట్టేసి ఈరోజు నేను కుక్కర్లో అయితే చేస్తున్నానండి. దీంట్లో మనకు కావాల్సినంత ఆయిల్ వేసుకోవాలి. మినిమం 3 to 4 table spoons అయితే పడుతుంది. అండ్ 1 టేబుల్ స్పూన్ నేను గీ అయితే వేసుకున్నాను. బిర్యానీ ఆకు అండ్ కొన్ని మసాలా దినుసులు అయితే వేసుకొని కొంచెం వేయించుకోవాలి. దీనికి మనం చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు ఉన్నాయి కదండి, అవి కూడా వేసి కొంచెం బాగా వేగిన తర్వాత దాంట్లోనే పచ్చిమిర్చి, చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి అండ్ టమాటా కూడా వేసి దోరగా అయితే వేయించుకోవాలి. మొత్తం టమాటా అంతా పైన తోలు అనేది ఊడిపోయేటట్టు ఉంటే అప్పుడు మనకి బాగా ఉడికినట్టు అనమాట. దీంట్లో మనం ఇందాక పేస్ట్ చేసుకున్న దాంట్లో జస్ట్ 2 టేబుల్ స్పూన్ మాత్రమే వేయండి. మిగతాది అంతా కొంచెం పక్కన పెట్టండి. దానికి ఇంకో ప్రాసెస్ అయితే చెప్తాను. ఇప్పుడైతే దీన్ని కూడా వేసిన తర్వాత ఆయిల్ అంతా పైకి రావాలండి. పైకి వస్తేనే పచ్చి వాసన అంతా పోయినట్టు ఉడికినట్టు ఉంటుంది. నెక్స్ట్ ఇది మొత్తం అయిపోయిన తర్వాత మనం ఇందాక వంకాయలు మొత్తం పెట్టుకున్న స్టఫ్ చేసిన వాటిని దీంట్లో అయితే పెట్టేసేయాలి. మొత్తం దాంట్లో పెట్టేసిన తర్వాత దాన్ని కొంచెం సేపు పాటు మూత పెట్టేసి మగ్గ పెట్టాలన్నమాట. అప్పుడే మనకి కొంచెం అంత ఫ్లేవర్ అనేది ఆ కాయలకి అతుకుతుంది, ఆ గ్రేవీకి కూడా మన మసాలా అన్నీ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇందాక పక్కకు తీసి పెట్టిన పెరుగుని మజ్జిగలాగా చేసుకొని 1 గ్లాస్ అయితే చేసుకొని దీంట్లో పోసుకోవాలండి. ఇప్పుడు ఇది వచ్చేసరికి ట్యాంగీ ఫ్లేవర్ అయితే ఇస్తుందన్నమాట. మనకి మంచిగా ఫ్లేవర్ ఇంకా బాగుంటుంది. సో చూడండి, మొత్తం అంతా ఉడికిపోయిన తర్వాత మనకి ఆయిల్ అనేది పైకి తేలుతూ ఉంటుంది. అప్పుడు మనం దీంట్లో మనం ఇందాక నానబెట్టుకున్న బియ్యాన్ని మనం దీంట్లో వేసుకోవాలి. మనకి ఎంతైతే కావాలో అంత బియ్యాన్ని ఒక 3 గ్లాసెస్ నేను తీసుకున్నానండి. 3 గ్లాసెస్కి అయితే ఇట్లా 8 to 9 ముక్కలు అయితే వచ్చినాయి మాకు. సో ఇవన్నీ బియ్యం కూడా వేసేసి మంచిగా వాటర్ లెవెల్ అయితే పోసుకోవాలి. కుక్కర్లో కాబట్టి 1 గ్లాస్ రైస్కి 1 గ్లాస్ ఆఫ్ వాటర్ అయితే పోసుకోవాలి. అండ్ ఉప్పు కూడా అడ్జస్ట్ చేసుకొని మనం ఒకసారి మొత్తం కలిపేసి కుక్కర్ అయితే పెట్టేసేయాలి. ఇది మాత్రం 3 విజిల్స్ రావాలండి. మీడియంలో పెట్టేసి 3 విజిల్స్ వచ్చేదాకా ఉంచుకోవాలి. చూడండి ఎంత బాగుందో, ఫ్లేవర్ అయితే సూపర్ అనిపించింది. అండ్ పొడి పొడిలాడుతూ ఉంది. నేను చెప్పింది అయితే చేస్తే మీకు ఇలా పొడి పొడి పొడిలాడుతూ అయితే వస్తుందన్నమాట. మంచి ముక్కలు కూడా ఎక్కువ చెదరకుండా అట్లనే ఉన్నాయన్నమాట. దీంతో ఇందాక మనం తీసి పెట్టుకున్న పేస్ట్ని ఇప్పుడు నేను మిర్చి కసలాని అయితే చేయబోతున్నాను. దీంట్లో కాంబినేషన్కి అయితే సూపర్ అనిపిస్తుంది. నెక్స్ట్ దీనికి ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో అంతా ఆయిల్ వేసి కొంచెం అంతా కరివేపాకు అండ్ మనం ఇందాక కొంచెం కొంచెం కట్ చేసి పెట్టుకున్న మిరపకాయలు కూడా వేసుకొని దీన్ని బాగా రోస్ట్ చేసుకోవాలి. బిర్యానీలో వేయగా మిగిలిన పేస్ట్ని మనం వాటర్లో మిక్స్ చేసి దీంట్లో అయితే వేసుకోవాలి. దీన్ని ఇంకొంచెం పల్చగా అయితే చేసుకొని చాలా బాగా ఉడికించాలండి. అప్పుడే దీని నిన్న పచ్చివాసన అంతా పోతుంది. బాగా గ్రేవీ అనేది మనకి ఆయిల్ అయితే పైకి తేలాలి, అప్పుడే మనకి పచ్చివాసన అంతా పోతుంది. దీంట్లో ఇప్పుడు మనం ఉప్పు కారం ఒకసారి టేస్ట్ చేసి మూత పెట్టేసి మనం 15 to 20 minutes పాటు కొంచెం కొంచెం మధ్య మధ్యలో తిప్పుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటే కనుక సూపర్ టేస్టీ మిర్చి కసాలని రెడీ అయిపోతుంది. దీని కాంబినేషన్ అయితే సూపర్ ఉంటుంది. ట్రై చేయండి, ఎలా ఉందో కమెంట్ చేయండి. And don't forget to subscribe.